ఇటన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి అయినటువంటి రాధాకృష్ణ గారి మీద, అదేవిధంగా వెంకటకృష్ణ మీద కంప్లైంట్ ఇవ్వడానికి రావటం జరిగింది. కొమ్మూరి కనకారావు ఎస్సీసీఎల్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నేను, నాతో పాటు నారాయణమూర్తి గారు నవరత్నాల మాజీ చైర్మన్, అదేవిధంగా ప్రకాష్ గారు ఎస్సీసీఎల్ జనరల్ సెక్రటరీ, జోషి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం సంబంధించి, అదేవిధంగా బొందిలి కార్పొరేషన్ మాజీ చైర్మన్ అటువంటి సింగు గారు, ఇంకా మా పార్టీ పెద్దలు రావటం జరిగింది. ఈ మధ్య నిన్నగాక మొన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక అంశాల మీద పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. ఆ సమావేశంలో రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి, అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి, అదేవిధంగా ఈ గత ప్రభుత్వంలో ఇండస్ట్రీస్ ఏ విధంగా వచ్చినాయి, ఈ ప్రభుత్వం ఏం జరుగుతున్నాయి మీద అనేక అంశాల మీద మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా రాజధాని ప్రాంతంలో ఏదైతే రైతులు పడుతున్నటువంటి ఘోషను కూడా అక్కడ వినిపించడం జరిగింది. దాంట్లో ఏదైతే దాదాపు చంద్రబాబు నాయుడు గతంలో 5 సంవత్సరాలు, మరలా ఇప్పుడు 2 సంవత్సరాలు, 7 సంవత్సరాలుగా రాజధాని విషయంలో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ రాజధానిని నిర్మించకుండానే దాని మీద వ్యాపారం జరుగుతున్న క్రమంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు. అదే క్రమంలో అది ఒక ముంపుకి గురయ్యేటువంటి ప్రాంతంలో కట్టడం వల్ల అది నత్తనడక నడుస్తూ ఉంది. అదే గుంటూరు విజయవాడ మధ్యగా నిర్మిస్తే ఈ పాటికి అయిపోయేది, తొందరగా వేగవంతంగా అభివృద్ధి చెందేది అనేటువంటిది ఆయన మాట్లాడటం జరిగింది. దాన్ని ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వెంకటకృష్ణ గారు మాట్లాడినటువంటి విషయాలు కూడా మాట్లాడినట్టుగా, కృష్ణానది గర్భంలో రాజధాని నిర్మించడం వల్ల లేట్ అవుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేనటువంటి మాటలు కూడా మాట్లాడినట్టుగా వర్గీకరించి అసభ్యంగా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల పాటు పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద డిబేట్ పెట్టి, ఆ డిబేట్లో రవిచంద్ర రెడ్డి గారు, పోతుల బాలకోటయ్య, మహాసేన రాజేష్ కొంతమంది కలిసి అంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆవేదనని, అక్కసు మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అసభ్యంగా ఇంకా బతికున్నాడు, ఇంకా సిగ్గులేదు, 11 సీట్లు పరిమితం అని చెప్పేసి అని, అదేవిధంగా ఇతన్ని సాగనంపాలనేటువంటి తట్టుగా ఎంత దారుణంగా ఉడిగట్టారంటే అంతకంటే బాధ విషయం కోట్లేదు. మీరు స్పష్టంగా అడుగుతూ ఉన్నాం, రాధాకృష్ణ గారు అదేవిధంగా వెంకటకృష్ణ గారు, మీకు చంద్రబాబు నాయుడు గారి మీద అదేవిధంగా చంద్రబాబు గారి ప్రభుత్వం మీద ప్రేమ ఉంటే మీరు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీడీపీ ఛానల్ అనేటువంటిది పెట్టుకోండి, తప్పులేదు, మేము అది ఎవరిష్టం వాళ్ళది, ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరు స్వేచ్ఛ ఉంది. కానీ లేనటువంటి మాట్లాడలేనటువంటి మాటల్ని మీరు వక్రీకరించి ఇప్పటికే రాజధాని విషయంలో మీరు చేసినటువంటి నాటకాలు, మీరు చేస్తున్నటువంటి కుంభకోణాలు, మీరు చేస్తున్నటువంటి రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల్లో రైతులు మొత్తం సెకండ్ ఫేజ్ భూమి సేకరించే క్రమంలో వాళ్ళు నిలదీస్తున్నటువంటి విషయాలు, అందుట్లో రైతు గగ్గోలు పెట్టేటువంటి ఏడుస్తున్నటువంటి ఆ ఆపసాపాలతోటి నిలదీసినందుకు రైతు ఆక్రోశంతో మాట్లాడిన మాటలతోటి రామారావు అనేటువంటి రైతు చనిపోవటం ఇవన్నీ ప్రపంచం మొత్తం చూస్తూ ఉంది. దాన్ని డైవర్ట్ చేయడం కోసం రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటల వల్లే మొత్తం వెనకపోతున్నట్టు, ఆయన వల్లే మొత్తం ఆగిపోతున్నట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కేటువంటి రాతలు మాటలు మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఏ అయితే అప్రజాస్వామ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక క్రిమినల్ పార్టీగా మీరు చూపించేటువంటి విధానం మీద చర్యలు తీసుకోమని ఈరోజు మేము తాడేపల్లి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా జరిగింది. మేము ఒక మాట చెబుతా ఉన్నాం, ఈరోజు చట్టం అనేటువంటి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి సమానం అన్నప్పుడు ఒకవేళ చట్టం సమానం అయితే అడుగుతా ఉన్నాం. గతంలో రాజధాని విషయంలో ఎవరో ఏదో రైతు డిబేట్లో పాల్గొన్నటువంటి కొంతమంది ఏదో అన్నారని చెప్పేసి దానికి కేఎస్ఆర్ గారు దాన్ని కట్టడి చేయకపోగా నవ్వాడని చెప్పేసి ఆయన్ని మీరు జైల్లో పెట్టారే. మరి ఈరోజు మీరే వండి వార్చే విధంగా రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కసుగా ఎల్లగక్కినట్టుగా మీ యొక్క చేతగాను మీ యొక్క దోపిడీ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినందుకు, ఈరోజు రైతులు ఎలాస్తున్నందుకు దాన్ని మీరు చెప్పకపోగా వక్రీకరించి మాట్లాడుతూ మీరు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వ హరణాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో శత్రువుగా చూపించేటువంటి విధానం అయితే ఉందో ఆ విధానం మీద వక్రీకరించి ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంలో పత్రికలు ఛానల్స్ ఉన్నటువంటి ఆ స్వేచ్ఛను మొత్తాన్ని కూడా దుర్వినియోగం చేసినటువంటి విషయంలో మీ మీద ఎందుకు చట్టపరమైన చర్యలు తీసుకోకూడదు అనే విషయానికి ఈరోజు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నడుస్తుందంటే చట్టం అందరికీ సమానంగా ఉండే పని అయితే ఖచ్చితంగా ఏబిఎన్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కసు వెళ్ళగక్కుతూ అసభ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా ప్రచారం చేసి డిబేట్లో పాల్గొన్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. దీన్ని నడుపుతున్నటువంటి రాధాకృష్ణ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది కాకపోతే కేవలం మీరు ఏదైతే ఈ పచ్చ పత్రికలు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ యొక్క విధానాల్ని, తెలుగుదేశం పార్టీని కాపాడటం కోసం ఉన్నాయనుకుంటే తప్ప అది ఆంధ్ర జ్యోతి కాదు, అది తెలుగుదేశం పార్టీ జ్యోతి అని చెప్పి మేము చెప్పాల్సి వస్తుంది. కనుక ఇప్పుడైనా సరే ఈ ప్రభుత్వం ఏదైతే మీరు ఈ మధ్య సోషల్ మీడియా మీద వ్యక్తిత్వ హననం చేస్తారని చెప్పేసి ఎక్కడెక్కడో తీసుకెళ్లి జైలు పాలు చేసి అనేక చిత్రహింసలు గురి చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజాస్వామ్యంలో పత్రికలు అనేటువంటిది ప్రజల యొక్క భావాలు తెలియటం తప్పు కాదు. కానీ ఒక పార్టీని కించపరిచే విధంగా ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి పెద్ద మనిషిని అసభ్యంగా మీరు మాట్లాడే తీరు మీద మీరు ఇచ్చినటువంటి ఏదైతే కంప్లైంట్ ఉందో ఆ కంప్లైంట్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇంతటితోటి మేము ఆగం. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి మా పార్టీ పెద్దలు మొత్తం కూడా మాట్లాడి దీని మీద ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఒక్కరితోటి ఆగేది కాదు, పుంకాను పుంకాలుగా లేని విషయాల్ని కూడా చెప్పనటువంటి విషయాలను కూడా మొత్తం కూడా వండి వార్చే విధంగా అయితే పచ్చ పత్రికలు పచ్చ మీడియా అయితే ఉందో ఆ చేసే విధానాల మీద కూడా పార్టీ పరంగా పెద్దల యొక్క సూచనల మేరకు కూడా మేము అవసరమైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తోటి కూడా తీసుకెళ్తామని చెప్పేసి, స్థాయికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ.